ఓం శ్రీమాత్రే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో విజయవాడ కనకదుర్గ అమ్మవారికి సారె సమర్పించడానికి ఖమ్మం నుంచి మా శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి వడ్డీ లక్ష్మక్క ఆధ్వర్యంలో సుమారు ఒక 150 మంది మహిళా మణులచే ఆషాఢమాసం సారె తీసుకువెళ్ళటానికి బయలుదేరుతున్నాము. ముందుగా చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడు తల్లి, నీకు సారె సమర్పించుకుంటున్నాము అని చెప్పి కొబ్బరికాయ కొట్టి చక్కగా అందరము ఇలా బయలుదేరుతున్నాము. అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకొని చక్కగా అందరం ప్లేట్లు పట్టుకొని అమ్మవారికి సారె తీసుకుని వెళ్తున్నాము. చక్కగా చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. పాదాలు చక్కగా చలిమిడితో పాదాలు చేసుకొని వెండి పట్టీలు, మెట్టెల పెళ్ళిళ్ళు, ఆ పాదాలకు పారాణి చూడండి మా గ్రూప్ సభ్యురాలే చేశారు పాదాలు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో పాదాలు, అమ్మ పాదాలు. ఇంకా విజయవాడ చేరుకున్నాము. ముందుగా వినాయకుడి గుడిలో దర్శనం చేసుకొని చక్కగా కాలినడకన కొండపైకి సారె పట్టుకొని అందరము వెళ్తూ ఉన్నాము. చక్కని కోలాటాలతో మధ్య మధ్యలో మీడియా మిత్రులు చూడండి అందరం చక్కగా నడుచుకుంటూ కొండపైకి అమ్మవారి భజన పాటలతోటి చక్కగా కొండపైకి అయితే వెళ్తున్నాము. చూడండి అమ్మ అక్కడికి వెళ్ళాక గౌరమ్మని చేసుకున్నాము. పసుపు గౌరమ్మను కూడా తీసుకుని వెళ్ళాము అమ్మ దగ్గరికి సారకి. చూడండి ఇంకా వీడియోలో లాస్ట్ కొండపైకి వెళ్ళేంత వరకు చూడండి. పైకి వెళ్ళాక కూడా అక్కడ ఇలా అమ్మవారి నామస్మరణతో కొండపైకి అయితే చేరుకుంటూ ఉన్నాము. పైకి కొండపైన ఎంత కోలాహలంగా ఉందో, చక్కగా మేళతాళాలు అయితే ఎంత చక్కగా మేళతాళాలతోటి కొండంతా నిండుగా కళకళలాడుతూ ఉంది. చూడండి అందరం చక్కగా వస్తూ ఉన్నారు. ఆ మేళతాళాలతో మనకి ఒళ్ళంతా పులకరించిపోతుంది. అమ్మవారి కొండపైకి చేరుకునే వరకు కూడా ఎంత కోలాహలంగా ఉందో. ఆషాఢ మాసం కాబట్టి ఎక్కడెక్కడి నుంచో అమ్మవారికి సారి సమర్పించడానికి భక్తులు విపరీతంగా వస్తున్నారు. మొన్ననే శాకంబరి అలంకారాలు అయిపోయాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు, ఎలా వస్తున్నారు. ఆషాఢ మాసం 15వ తారీఖు మంగళవారం మేము వెళ్ళింది. కానీ ఎండ చాలా విపరీతంగా ఉంది. అయినా కానీ పాదాలన్నీ కాలిపోయాయి, ఒక్కొక్కరికి కాలిపోతున్నాయి, అంత మంట వేడిగా ఉంది. అయినా కానీ చక్కగా కొండపైకి అయితే చేరుకుంటూ ఉన్నాము అందరము. చూడండి ఎంత ముచ్చటగా ముద్దుగా ఉన్నదో చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లే మాకు కొండపైకి చేరుకొని అమ్మవారిని చూసేంతవరకు. ఆషాఢ మాసం కాబట్టి బోనాలు సారెలు తీసుకొని ఎక్కడెక్కడి నుంచో భక్తులు కొండపైకి చేరుకుంటున్నారు. అసలు ఎండ కూడా లెక్క చేయకుండా అమ్మవారిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆనందంతో అది మమ్మల్ని కన్నా అమ్మ దుర్గమ్మని చూద్దామని మేము మర్చిపోయి చూడండి చక్కగా ఎలా వస్తున్నారో కొండపైకి. ఎంత కోలాహలంతో ఉన్నదో అమ్మ కొండ.
ఇంకా కొండపైకి అయితే చేరుకున్నాము. అమ్మలు గన్న అమ్మ దుర్గమ్మని మన ఇంటి ఆడపడుచుగా భావించి స్వీకరించి అమ్మవారికి సారె సమర్పించడానికి ఇలా సామూహికంగా అందరము తీసుకొని వచ్చిన సామాగ్రి అంతా అక్కడ పెట్టుకొని చీర, సారె, గాజులు, పూలు, పండ్లు ఇలా అమ్మవారికి అన్నీ, గోరింటాకు, ఆషాఢ మాసంలో గోరింటాకు అందరం చక్కగా పెట్టుకుంటాం కదా. అమ్మవారికి కూడా గౌరీ స్వరూపం కదా, గోరింటాకులో లక్ష్మీ స్వరూపం ఉంటారు కదా, గోరింటాకు చక్కగా అలా పెట్టుకుందాం అందరం. అక్కడే పసుపు గౌరమ్మని చేసుకొని పైకి వెళ్ళాకనే కొండపైనే పసుపు గౌరమ్మని చేసుకొని అమ్మలగన్నమ్మ జగన్మాత ఆ అమ్మకి మనస్ఫూర్తిగా మనసర్పించినా సరిపోతుంది. కానీ ఇలా మనం తీసుకొని వచ్చిన సారె సామాగ్రి అమ్మవారికి సమర్పించినప్పుడు మనకు ఉండే అనుభూతి, అసలు ఆ ఆనందం, కళ్ళల్లో చూస్తున్నటువంటి ఆ ఆనందం జన్మ జన్మలెత్తినా మర్చిపోలేము మనము. అమ్మలు కన్న అమ్మ దుర్గమ్మ. ఇలా ప్రతి సంవత్సరం సారి తీసుకుని వస్తుంటాము. అసలు ఆ అనుభూతి, ఆ ఆనందం మనం మర్చిపోలేమండి. అసలు ఆ అమ్మని చూస్తుంటే నిండుగా ఆ పసుపు ముఖంతో అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో, ఆ దర్శనం అయ్యాక మాకు అందరికీ చాలా ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇలా ఎప్పుడూ ప్రతి సంవత్సరం ఇలా తీసుకొని వస్తే అమ్మవారికి చక్కగా నిండుగా నూరేళ్ళు హాయిగా ఆరోగ్యంగా అమ్మవారి ఆశీస్సులతో అందరూ కళకళలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూడండి అమ్మవారి కొండ, దుర్గమ్మ గోపురం. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ చాలా ధన్యవాదాలు ఈ వీడియో చివరి వరకు చూసినందుకు.